Hi friends, welcome back to Bharathi Vlogs 11. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మన మిద్దె తోటలో వర్షాకాలంలో నేను ఏమేమి మొక్కలు నాటాను, ఏమేమి వచ్చాయో మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే కొన్ని గార్డెన్ టిప్స్ కూడా మీతో షేర్ చేసుకోబోతాను ఫ్రెండ్స్. చూడండి, ఆల్మండ్ ప్లాంట్ ఎంత బాగా వచ్చిందో. నేను వీడియో లెంత్ కాకుండా షార్ట్లో కొన్ని మాత్రం చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. అలాగే నైట్ క్వీన్ చూడండి, అన్ని బడ్స్ స్టార్ట్ అయ్యాయి. వర్షాకాలం రాగానే మనకి ఏమవుతుంది, మొత్తం గ్రీనరీ అవుతుంది మన గార్డెన్ మొత్తం. బట్ దానికి పెస్ట్స్ కూడా అటాక్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఈ ప్లాంట్ ఎయిర్ పొటాటో అండి. దీని లీవ్స్ చూడండి, ఇది లాస్ట్ ఇయర్ నాటాను కదా, బల్బ్ వదిలిపెట్టాను. మళ్ళీ చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చింది స్టెమ్ కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో, చెట్టు చాలా పెద్దగా వచ్చింది చూడండి. ఇక్కడ చాలా గ్రో అవుతుంది అని చెప్పేసి నేను ఇక్కడ టిప్ కట్ చేశాను ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇది స్టార్ట్ అయింది మళ్ళీ చూడండి. బీర నాటుకున్నాను, నేతి బీర నాటాను చూడండి, మంచిగా పాదులు కూడా స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇక్కడ ఒకటి నాటాను. అలాగే ఇక్కడ బ్రింజల్ ప్లాంట్ చూడండి, బటర్ఫ్లై చూడండి. అలాగే మార్నింగ్ గ్లోరీ. మీకు పెస్ట్లు అటాక్ అవుతుంటాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో నేను అందుకని ఏం చేశానంటే ఫ్రూట్ ఫ్లై కోసం మాత్రం ఇది home made fruit fly trap తయారు చేశాను. చూడని వాళ్ళు ఉంటే నేను స్క్రీన్లో ఇస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పడ్డాయో చూడండి. అలాగే ప్రొటెక్షన్ కోసం నేను బీరకాయలు పాలినేషన్ చేసిన తర్వాత ఇలా కవర్ కట్టాను, కొన్ని ఏమో ఇలా క్లాత్తో కవర్ చేశాను. అంటే కోతుల బెరద కూడా మాకు ఈ మధ్య స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. నాకు ఇది ఈ బెండ మాత్రం నేను సమ్మర్లో నాటిన బెండనే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లాంగ్ బీన్స్, రెడ్ బీన్స్. నేను మన తర్వాత కూడా అప్డేట్ చూపిస్తాను ఏం వెరైటీ ఇది. ఇది చెన్నంగాకు. కాకర చెట్టు కూడా మనకు సీడు మరి ఎట్లా పడిందో తెలియదు, చెట్టు అయితే మంచిగానే ఉంది ఫ్రెండ్స్. రెడ్ బెండ ఇది. బెండకాయలు చూసుకొని మనం హార్వెస్ట్ చేస్తుండాలి. ఇదిగోండి స్వీట్ లెమన్ ప్లాంట్. మనకు లెమన్స్ చూడు చాలా ఉన్నాయి కదా, మీకు ఎప్పుడు చూపిస్తుంటూనే ఉంటాం. మళ్ళీ చూడండి కొత్తగా కూడా వచ్చాయి. ఇది చూడండి అసలు ఇందులో ఎన్ని ఫ్రూట్ ఫ్లైస్ పడ్డాయో మీకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రూట్ ఫ్లైస్ చాలా పడినాయి. బీరకాయలు, లాంగ్ బీన్స్, అలాగే చిక్కుడు పూత కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇక్కడ బీరకాయ, దీన్ని ప్రొటెక్ట్ చేయాలి, కవర్ కట్టాలి, కడతాం ఫ్రెండ్స్. సమ్మర్లో వేడికి తట్టుకొని కాపాడుకున్న గులాబీ అండి, ఆరెంజ్ కలర్ ఇది, చాలా బాగుంటుంది ఫ్లవరు.
నాటాను చూడండి, ఇంతవరకు అయితే గ్రో అయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, లెమన్ ప్లాంట్ ఇది. ఇది వచ్చేసి దానిమ్మ. ఇదిగోండి, ఇది వైట్ బ్రింజల్. ఈ సీడ్ వచ్చేసి మా ఫ్రెండ్ భారతి గారు ఇచ్చారు. శాప్లింగ్ ఇచ్చారండి, సారీ సీడ్ కాదు, శాప్లింగ్ ఇచ్చారు. నాకు చాలా వరకు అప్పారావు సార్ చాలా రకాల సీడ్స్ పంపారు. వాటిని మళ్ళీ సేవ్ చేసుకొని మొక్కలన్నీ నాటుతున్నాయి. బెండ కూడా సార్ పంపించినాయి, రెడ్ బెండ. ఇది వచ్చేసి బుల్లెట్ మిర్చి ఫ్రెండ్స్, చూడండి బుల్లెట్ మిర్చి. ఇది చాలా స్పైసీగా ఉంటుంది. టమాటా నారు కూడా నేను నాటుకున్నాను ఫ్రెండ్స్. వచ్చేసి కోనసీమ మిర్చి అనుకుంటా, కరెక్ట్గా నాకు పేరు గుర్తులేదు కానీ అప్పారావు సార్ గారే పంపించారు ఇది. చూడండి ఈ మిర్చి వెరైటీ. టమాటా నారు పోసుకున్నాం కదా, అందులో నాటాను. ఇదిగోండి brinjal friends, white brinjal plant ఇంకొకటి కూడా ఇక్కడ నేను నాటుకున్నాను. ఇది వచ్చేసి ఇది కూడా బుల్లెట్ మిర్చి. నేను ఏం మిర్చి వెరైటీ అనుకున్నాను, చూసాను. ఇదిగోండి ఇలా వస్తుంది, బుల్లెట్ మిర్చి అనుకుంటున్నాను. చూద్దాం మరి ఇది ఏం ప్లాంట్ కూడా. చాలా నాటాను ఫ్రెండ్స్, అందులో ఏదేమో తెలియదు. సమ్మర్లోనే పెట్టాను, మళ్ళీ తర్వాత దీన్ని రిపోర్ట్ చేసుకున్నాను, అప్పుడు సర్వైవ్ కాలేదు ఎండలకు. పాలకూర నారు, పచ్చిమిర్చి, ఇది ఒక వెరైటీ అండి. చూడండి పచ్చిమిర్చి, బెండ, వాటర్ లిల్లీస్ మన గార్డెన్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. పెన్నావట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ అయిందో. డిసెంబర్ పూలు వచ్చేసి సపోటా చూడండి చాలా పూత ఉంది, బట్ ఎన్ని నిలిస్తే చూద్దాం మరి. ఫ్లవర్ ఇది వచ్చేసి రెడ్ బచ్చలి. సీతాఫల చెట్టుకు చాలా పూత వస్తుంది కానీ చూడండి ఎంత పూతుందో, కానీ నిలవట్లేదు. చూద్దాం మరి ఈసారన్నా నిలుస్తుందని ఒక ఆశ అయితే ఉంది, చూద్దాం, వెయిట్ చేస్తున్నా. చెట్టు కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో, బట్ ఫ్రూట్ ఫ్లైస్ ఉంచట్లేవు. దీనికైతే హోమ్ మేడ్ ఒకటి చేశాను, దీనికి మందు కూడా మళ్ళీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పడినాయి ఇందులో ఫ్రూట్ ఫ్లైస్. చూడండి ఫ్రెండ్స్ ఫ్రూట్ ఫ్లైస్ ఎన్ని పడినాయి ఇందులో. తీగ కూడా ఎంత బాగా వచ్చింది కానీ ఫ్రూట్ ఫ్లైస్ వల్ల దొండకాయలనే ఎక్కువ హార్వెస్ట్ చేయలేకపోతున్నాయి. ఇందులో పడినా కూడా ఇంకా కొట్టే కొడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. స్ప్రే చేయాలి, మందు ఏదైనా స్ప్రే చేస్తా. సో చూసారు కదా ఫ్రెండ్స్, వర్షాకాలంలో తీగలన్నీ ఇలా మన గార్డెన్లో మొత్తం పాకించుకున్నాను ఒక సైడ్ మొత్తం నేను. బటర్ఫ్లైస్ చూడండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఇది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి friends. Thank you for watching my video. Happy gardening. Survey జన సుఖినో భవంతు.